So allu arjun arrest విషయంలో కొన్ని కొత్త కొత్త నిజాలు బయటకు వస్తున్నాయి. పోలీసులు కూడా నిన్న ఒక రిపోర్ట్లో చూసారంట, మేము క్లియర్గా మెన్షన్ చేసాం బహిరంగంగా ర్యాలీలు చేయొద్దని, ఆయన చేశాడు, ఖచ్చితంగా ఇది ఆయన తప్పే అంటున్నారు. సో మీరేమంటారు?
ఎక్కడ ఎక్కడ ఇచ్చినా వాళ్ళు రిపో ఏది ఇచ్చిళ్ళు వాళ్ళు అసలు ఎక్కడ ఇచ్చిళ్ళు? అది ఏమన్నా ప్రూఫ్లు ఉన్నాయా? ఏమైనా ఉన్నాయా? ఏం లేవు కదా. అసలు యాక్చువల్గా అరెస్ట్ చేసిన అసలు అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అసలు allu arjun. అసలు ఆయన తప్పే లేదు ఇందులో.
అంటే ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఆయన తప్పే అంటున్నారు కదా. ఇప్పుడు ఆయన వెళ్ళి చంపేయకున్నా ఆయన రావడం వల్ల అక్కడ తొక్కిసలాట జరిగింది కాబట్టి చనిపోయారు కదా.
యాక్చువల్గా ఇండస్ట్రీలో కానీ ఎవరైనా హీరోలైనా సినిమా రిలీజ్ అయితే ఖచ్చితంగా చూడాల్సిన వెళ్ళిన బాధ్యత ఖచ్చితంగా ఏ హీరో కానీ చూస్తాడు వెళ్ళి థియేటర్కు. అది ఎప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ అది. ఆయన కానీ లేకపోతే రామ్ చరణ్ కానీ చిరంజీవి కానీ లేకపోతే మోహన్ బాబు ఇంకెవరైనా కానీ ఇండస్ట్రీలో ఉన్న హీరోలు ఎవరైనా కానీ సినిమా రిలీజ్ అయితే ఖచ్చితంగా వెళ్ళి చూస్తారు. అది చూడకపోతే ఫ్యాన్స్ వాళ్ళట్టు అయిపోతారు. ఇది ఎప్పటి నుంచో వెనక నుంచో ఎన్టీ రామారావు ఉన్నంత వస్తున్న ఆచారం ఇది.
అంటే వెళ్ళి చూస్తున్నారు, ఓకే, మేము టికెట్ల పెంపు కానీ మీరు వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చాం కానీ మేము రోడ్ షో చేస్తామంటే పర్మిషన్ ఇవ్వలేదు కదా పోలీసులు కానీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నాడు.
యాక్చువల్గా సంధ్యా థియేటర్ వాళ్ళు మొత్తం వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి పోలీసు వాళ్ళకు ఆల్రెడీ రాసిల్లు. అది రాసి ఇట్లా allu arjun ఇట్లా సార్కి టైంకి వస్తుంది, డేట్ని వస్తుండు, మీకు కొంచెం ప్రొడక్షన్కి ఇట్లా కలిపియాలి, మాకు కొంచెం ఎక్కువ మంది ఫ్యాన్స్ కూడా అభిమానులు వస్తారు అని చెప్పేసి అంటే వాళ్ళు రాసిచ్చారు ఓకే. కానీ వీళ్ళు వద్దని చెప్పిలా ఏం చెప్పిలా మళ్ళీ రిటర్న్ ఏం రాయలే, వాళ్ళ దగ్గర చూపెట్టడానికి ప్రూఫ్లు కూడా ఏం లేవు. ఇది యాక్చువల్గా ఆడ ఉన్న సిచ్యువేషన్ తప్పు. allu arjun అయితే వెళ్ళి ఆడ కారు దిగి వెళ్ళి అయితే ఆ పాపనైతే వేసి నొక్కి చంపలే కదా, ఆయన తప్పేం కాదు, ఆయన వేసి నొక్కలే.
లేదు లేదు లేదు.
అది ఆయన నార్మల్ ఏదో వెళ్ళిండు కానీ చచ్చిపోతాను ఆయన allu arjun అనుకోలేదు, అసలు ఎవరు అనుకోలేదు. ఆడ ఉన్న క్రౌడ్ బట్టి ఆ సిచ్యువేషన్ బట్టి అది అట్లా అయిపోయింది. అది యాక్చువల్ చెప్పాలంటే ఆడ ఉన్న థియేటర్ వాళ్ళ తప్పు, పోలీసు వాళ్ళ తప్పు, allu arjun తప్పు, ఫ్యాన్స్ కూడా తప్పు, ఆ కుటుంబాన్ని కూడా తప్పు. ఆ కుటుంబం కూడా దగ్గర దగ్గర Allu Arjun movie first day second day అది ఎంతమంది క్రౌడ్ వస్తుందో కుటుంబానికి కూడా తెలుసు.
ఓకే.
దగ్గర దగ్గర నేను పుష్ప టూ ఇప్పటికి నేను చూడలేదు తెలుసు, నేను ఇప్పటికీ పుష్ప టూ మూవీ చూడలే.
ఓకే.
అంతమంది క్రౌడ్లో కాబట్టి, ఎందుకంటే షూటింగ్ చేసుకుంటే నా బిజీలో నేనున్నా. కానీ చిన్నపిల్లల్ని తీసుకుపోవాలా వద్దా, మరి allu arjun మూవీ అంటే పాన్ ఇండియా మూవీ అంటే చాలా మంది వస్తారు క్రౌడ్ అని కుటుంబం ఆలోచించలే. ఆడికి వచ్చినాక వాళ్ళు పోలీసు వాళ్ళు మరి ఎక్కువ మొన్న రీసెంట్గా మన allu arjun అరెస్ట్ చేసినప్పుడు దగ్గర దగ్గర పోలీసు వాళ్ళు ఒక ముప్పై నలభై మంది దాకా వచ్చిళ్ళు. ఆడు గాంధీ హాస్పిటల్ తిరుగుడు ఇటు తిరుగుడు. మరి allu arjun ఆడ థియేటర్కి వచ్చినప్పుడు ఎందుకు ముప్పై నలభై మందిని పెట్టాలి పోలీసు వాళ్ళను? అది వాళ్ళ తప్పు, అది పోలీసు వ్యవస్థ తప్పు, అది allu arjun కాదు. ఒక పాన్ ఇండియా స్టార్ను తీసుకుపోయి ఆ లేసురు చాలా చాలా వరకు గలీజ్ అది,
అయితే ఇప్పుడు allu arjun జైలుకి పోయి వచ్చిన తర్వాత అందరు సెలబ్రిటీలు అందరూ కూడా ఏదో ఘనకార్యం చేసినట్టు అక్కడికి వెళ్ళి పరామర్శించి ఇదంతా చేస్తున్నారు. మరి అక్కడ ఒక ఫ్యామిలీ ఒక మెంబర్ చనిపోతే అక్కడికి ఎందుకు వెళ్ళడం అంటున్నారు.
అది తప్పు. అది అది నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను, నేను ఖచ్చితంగా అది మాత్రం తప్పు అది. ఎందుకంటే allu arjun అలా పోయి వచ్చినందుకు నార్మల్గా వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుకున్న వాళ్ళు ట్విట్టర్లో ఏమైనా చిన్న మెసేజ్ పెడితే అది వేరే ఉండు. ఇంటికి వెళ్ళి పరామర్శించి ఏదో ఇంట్లో ఎవరైనా ఏదో ఫ్యామిలీ ఏదో పెద్ద అదైనట్టు సరే అక్కడ జరిగింది వాళ్ళ ప్రాబ్లం అది. కాకపోతే allu arjun కానీ లేకపోతే హీరోలు కానీ ఎవరైనా ఒకరు అక్కడ ఎవరైతే పాప అయితే ఉన్నదో చనిపోయే మూమెంట్ సిచ్యువేషన్ ఉన్నదో అక్కడికి వెళ్ళి చూస్తే బాగుండు. అది ఆయన చేసిన తప్పు, నేను అదొకటే ఒప్పుకుంటాను నేను ఖచ్చితంగా.
అన్న రే అన్న రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే allu arjun ఆ, ఏమైనా ఇండియా పాకిస్తాన్ బోర్డర్ మధ్య యుద్ధం చేసిండా, ఆయనకి ఎందుకు అంత ఫాలో అంటే ఎందుకు అంత వెంబడి పడాలి?
రాద్ధాంతం చేస్తున్నారని.
ఇక రేవంత్ రెడ్డి సార్ అంటే ఏంటంటే యాక్చువల్గా ఒకటి సమావేశం ఒకటి జరిగింది, ఒకటి మీటింగ్ జరిగింది. అల్లు అర్జున్ సార్ ఏంటంటే నార్మల్గా మాట్లాడుతుంటే తెలంగాణ సీఎం ఒక వచ్చింది.
పేరు సరిగా పలకలేదు.
ఆ ఆ సిచ్యువేషన్లో పేరు సరిగ్గా రాలే, మన ఆయనకు కావాలని చెప్పలేదో గుర్తుండే లేక కావాలని చెప్పి మనకు తెలియదు అది. కాకపోతే అది అదొక్కటే మనసులో పెట్టుకున్నాడు అని చెప్పేసి నేను అనుకుంటాను రేవంత్ రెడ్డి గిట్లా.
అంటే ఈ కేసు విషయంలో కూడా ఈయన ఏ లెవెన్ గా ఉన్నాడు. సో ఏ లెవెన్ ఉన్న వ్యక్తి మిగతా అందరిని వదిలిపెట్టి ఈయన ఒక్కరిని అరెస్ట్ చేయడానికి రీజన్ ఏదన్నా కుట్ర ఉందనుకోవచ్చా?
ఇది ఏంటంటే మొత్తం రేవంత్ రెడ్డి దగ్గర ఆయన దగ్గర కూడా కొంచెం ఉన్నది. కాకపోతే ఈయన పేరు పలకకపోవడం, కొంచెం ఈయన కూడా ఇక స్టార్ అయిపోయేసరికి కొంచెం ఈయన రేంజ్ కొంచెం చేంజ్ అయిపోయింది. ఇక అట్లా అని చెప్పేసి ఆయన కూడా ఇక చట్టం దృష్టిలో ఎవరైనా సరే సమానం అది అని చెప్పేసి ఆయన పెట్టు. కాకపోతే తెలంగాణ గవర్నమెంట్ ఉంటే ఖచ్చితంగా అసలు పెట్టకపోయేది, పట్టించుకోకపోయేది అసలు. కాకపోతే ఈయన పట్టించుకున్నాం.
సో మొత్తానికి మధ్యంతర బెయిల్ అయితే వచ్చింది. సో ఏ క్షణాన్ని అనేది క్యాన్సిల్ కావచ్చు, మళ్ళీ జైలుకు పోవడం ఖాయం అంటున్నారు. సో దానికి ఏమంటారు?
జైలు పోయే సిచ్యువేషన్ లేదు అసలు. జైలు పోయినా కూడా ఫ్యాన్స్ ఎవరు ఊరుకోరు అసలే, ఏ ఒక్కరు ఆయన అభిమానిగా ఎవరు ఊరుకోరు అసలుకే. ఎందుకంటే ఆయన తప్పు లేదాడ, సిచ్యువేషన్ లేదాడ. ఈయన వెళ్ళైతే దిగి కారు నుంచి దిగిపోయి అయితే పోయి చంపలే వాళ్ళని అయితే ఎవరిని. కాకపోతే ఏదో పరిస్థితి సిచ్యువేషన్ అట్లా వచ్చింది. చాలా మంది అభిమానులు ఫ్యాన్స్ వచ్చే వరకు అది అట్లా అయిపోయింది. దాంతో పాటు అల్లు అర్జున్ కూడా చాలా వరకు బాధపడ్డాడు. ఆ డిపార్ట్మెంట్ సుకుమార్ గారు ఆయన కూడా బాధపడ్డాడు, ఫ్యాన్స్ కూడా బాధపడ్డారు, అందరూ బాధపడ్డారు. ఇదే మన ప్రాణానికి ఏంటంటే సిచ్యువేషన్ అందరి తప్పు, ఇలా పోలీసు వాళ్ళ తప్పు, అల్లు అర్జున్ తప్పు, మన ఆ థియేటర్ వాళ్ళ సంధ్య థియేటర్ వాళ్ళది వాళ్ళ కూడా తప్పే ఉంటుంది.
థియేటర్.
వదిలిపెడితే అందరిని వదిలిపెట్టాలి, పట్టుకుంటే అందరిని పట్టుకోవాలి. ఒక్కరిని పట్టుకోపోయి తీసుకుపోయి వాళ్ళు పెట్టరు, అది మాత్రం కరెక్ట్ కాదు.
ఓకే అన్న, thank you.